ఇవాళ ఒక చిన్న ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు కొన్ని స్వీట్స్ కూడా తీసుకున్నాం. స్వీట్స్ తీసుకోవాలంటే ఫస్ట్ అవి ఎలా ఉన్నాయో టేస్ట్ చేయాలి కదా. ఆ వంకతో ఒక 4-5 తినేసాం మేము.
ఒకటి తింటే ఎలా తెలుస్తుంది ఫ్రెష్గా ఉన్నాయా లేవా అనేసి. అందుకే ఒక 4-5 తిన్నాం అనుకోండి, అప్పుడు అర్థమైపోతుంది కొనాలా వద్దా వాటిల్ని.
ఫంక్షన్కి పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు. మార్నింగ్తో స్కూల్ పంపించేసి ఇద్దరిని, ఆ తర్వాత బయలుదేరాం మేమిద్దరము.
ఇక్కడ
సంగం బ్యారేజ్ పైన అయితే ఫ్రెష్గా చేపలు అప్పటికప్పుడు పట్టి మరీ అమ్ముతున్నారు. మేము రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇలాగే అమ్ముతుంటే తీసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికి లేవు చేపలు. అంటే ఎటుగాని టైంలో వెళ్ళాం రిటర్న్ ఇంటికి. మా ఆయన్ని వాట్సాప్ డిపి పెట్టుకోవడానికి ఒక ఫోటో తీయమని చెప్తే ఒక్క ఫోటో కూడా తీయలే, మొత్తం వీడియోలో తీసాడు. అదేంటి ఒక్క ఫోటో కూడా తీయలేదు, అన్ని వీడియోలో తీసావని అడిగితే వీడియోలు తీసి తీసి అలవాటు అయిపోయిందంట. అబ్బా, ఏమన్నా కవరింగ్ అసలుకి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మేమిద్దరమే వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు మా అమ్మ కూడా యాడ్ అయింది.
మేము
ఇప్పుడు సంఘం మీదుగా వెళ్ళినా సరే దారిలో మాత్రమే దిగి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళం. కానీ ఈసారి లోపల దాకా వెళ్దాం అనుకుంటున్నాము.
ఎందుకంటే
అంటే ఫంక్షన్ అయిపోగానే భోజనం చేసుకుని తొందరగా బయలుదేరిపోయాం. మా పిల్లలు రావడానికి కూడా కొంచెం టైం ఉందని చెప్పి అలా వెళ్ళేసి వద్దాం అనుకున్నాము. ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుంది కదా, గ్రీనరీ, పక్కన వాటర్. అసలు ఒక్క ఫోటో అయినా ఉంటే ఎంత బాగుండేదో కదా.
మొత్తం చెడగొట్టేశాడు అసలుకి.
ఇంకెన్ని అనుకున్న వీడియోలన్నీ పోయి ఫోటోలు అయితే రావు కదా, ఇంకా ఉండే వాటితోటే అడ్జస్ట్ అయిపోవాలంతే. ఇక్కడ మాకు చూడడానికి చేపలు పై పైనే కనిపిస్తున్నాయి. అవి వీడియోలో కనిపిస్తాయేమో షూట్ చేశాను కానీ కనిపించలేదు అసలుకి, వాటర్ ఒక్కటే కనిపించింది.